ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం నేడు మాల విరమణ సందర్భంగా పసుపు వర్ణంతో కలకళ్లాడిన రత్నగిరి పుణ్యక్షేత్రం నిన్న సాయంత్రం 6 గంటలకు అనుగ్రహ పూజను ఆలయ అనువంశిక ధర్మకర్త ఐవి రోహిత్ జ్యోతిని ప్రజ్వలింపజేసి పూజను ప్రారంభించారు. అనంతరం శ్రీ స్వామివారి భజన కార్యక్రమం నిర్వహించి స్వాములకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అనువంశిక ధర్మకర్త IV Rohit, AC Rammohan Rao, AEO Kondalarao, పర్యవేక్షణ అధికారి కోటమర్తి సతీష్, గణపతి, ఇతర ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సీతారామ స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. తమలపాకులు మళ్ళీ గ్లాసులో పెట్టేసుకోండి. అక్షతల పెట్టుకొని నమస్కారం చేయండి.
సత్యనారాయణం దేవం వందేహం.
నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యవిభవే నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యజ్యేష్ఠాయ నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యశ్రేష్ఠాయ నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యవిక్రమిణే నమః. సత్యమేధాయ నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యాధీశాయ నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యక్రతవే నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యకాలాయ నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యభూతాయ నమః. ఓం సత్యపురుష
శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ సత్యదేవాయ నమః.
ఓం సత్యసాక్షిణే నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యయోగాయ నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యజ్ఞానాయ నమః. ఓం సత్యజ్ఞానప్రియాయ నమః. ఓం సత్యనిధయే నమః. మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి.
సత్యదేవాయ నమః.
ఓం సత్యౌషధాయ నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యవాక్యాయ నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యగురవే నమః.
సత్యదేవాయ నమః.
ఓం సత్యం.
శ్రీ సత్యదేవాయ
ఓం సత్యసంవృతాయ నమః.
శ్రీ సత్యదేవాయ నమః.
ఓం సత్యసంప్రదాయ నమః.
శ్రీ సత్యదేవాయ నమః.
ఓం సత్యవహ్నయే నమః.
శ్రీ సత్యదేవాయ నమః.
గణేశాయ నమః అంటూ క్షేమాయ పునరాగమనాయ నుండి ప్రధానాలయంలో స్వామివారి ఆలయంలో దర్శనం ఉన్నది. ఆ ఎరుమల శివుడి గురించి మళ్ళీ ఈ ప్రదేశానికి ఎక్కడికే రావాలి. మీ ఊరు ఎక్కడే ఉంటుంటారు.